Hi, my name is P C Prasad. నేను ఎంఎఫ్ఏ కంప్లీట్ చేశాను, master of fine arts, central యూనివర్సిటీలో, హైదరాబాద్. నా స్వగ్రామం అమలాపురం పక్కన ఉన్నటువంటి ఈ భట్నవెల్లి గ్రామం. నేను నా స్వగ్రామం వచ్చి నేను ఇక్కడే ఒక స్టూడియోని ఎస్టాబ్లిష్ చేసుకుని, ఇక్కడే ఒక గ్యాలరీని కూడా కట్టుకుని, ఇక్కడి నుంచి వర్కులు చేస్తూ వివిధ ప్రాంతాల్లో painting షోస్ చేస్తున్నాను. అలాగే నా తోటి మిత్రులు, అలాగే నాతో పాటు చదువుకున్నటువంటి క్లాస్మేట్స్, అలాగే నాకు పరిచయాలు ఉన్నటువంటి వివిధ పెద్ద పెద్ద ఆర్టిస్టులంతా కూడా నా స్టూడియోకి వచ్చి మా ఊరి అందాలను చూసి ఇక్కడ ఒక క్యాంప్ చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చింది నాకు. దానికోసం నేను ప్రతి ఏటా ఇక్కడ ఒక ఆర్ట్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాను. ఇది సంక్రాంతి పండగ వాతావరణంలో, అలాగే చిత్రకళ కూడా ఒక పండగలా చేయాలనేది నా ఆకాంక్ష. అలాగే నాకు నా ఎక్కడైతే ఈ నేటివ్ ప్లేస్లో, ఈ పల్లెటూరులో ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ చిత్రకళపై మక్కువతో నేను హైదరాబాద్కి వెళ్ళి అక్కడ బ్యాచిలర్ డిగ్రీ అలాగే మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేశాను. దానికి పునాదులు నాకు ఇక్కడ పల్లె వాతావరణంలో బాగా దొరికింది. నేను ఇక్కడ ఇన్స్పైర్ అయ్యాను. ఇక్కడ చెట్టు, పుట్ట, పెట్ట, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సౌందర్యం నన్ను ఎంతో ఆకట్టుకుంది. అలాగే నాకు ఈ వాతావరణంలో ఉన్నటువంటి మనుషులు, వాళ్ళ కల్చర్, ఇక్కడ ఉదయం లేస్తే జరుగుతున్నటువంటి యాక్టివిటీస్, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. సో నేను ఇక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని ఇష్టపడినట్టుగా ప్రతి ఒక్క ఆర్టిస్ట్ తన యొక్క వ్యక్తిగతంగా కూడా తన తన ఊరిలోనూ, తన ప్రయాణంలోనూ తను చూసినటువంటి ప్రకృతి అందాల నుంచి ఇన్స్పైర్ అవుతూ ఉంటాడు. అలాగే నాతోటి మిత్రులందరికీ నా వాతావరణాన్ని, నా ఊరి యొక్క అందాలని చూపించాలని, వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ని వాళ్ళకు కూడా పరిచయం చేయాలని మిత్రులందరితో కలిసి మాట్లాడుతున్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం ఒక ఆర్ట్ క్యాంప్ చేద్దాం, తప్పనిసరిగా మీరంతా కూడా మీ కాంట్రిబ్యూషన్ నాకు కావాలని చెప్పడం జరిగింది. వాళ్ళంతా కూడా ఇది ఒక ఫ్రెండ్లీ క్యాంప్లా ఇక్కడికి వచ్చి క్యాంప్ చేస్తుంటారు.
గత సంవత్సరం ఈ స్టూడియో ఏదైతే ఎస్టాబ్లిష్ చేశానో ఆ డేట్ జనవరి పంతొమ్మిదో తారీఖు. ఆ రోజును పురస్కరించుకొని లాస్ట్ ఇయర్ ఒక ముప్పై మంది ఆర్టిస్టులతో వివిధ రకాల ప్రాంతం, దేశంలో వివిధ రకాల ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళందరితో ఒక ఈవెంట్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం అతి తక్కువ మంది, ఒక తొమ్మిది మందితో ఒక క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాను. ఇది నాకులాగే చాలా ఆర్ట్ మీద ప్రేమ, అభిమానం, నేర్చుకోవాలనే కుతూహలత, ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో అలాంటి వాళ్ళందరికీ ఇది లైవ్లో ఇక్కడ కాన్సెప్ట్ చేయడం వల్ల, అంటే ఏ మీడియంని ఎలా వాడతారు, అక్రిలిక్ మీడియం అంటే ఏంటి, వాటర్ కలర్ మీడియం అంటే ఏంటి, ఆయిల్ కలర్ మీడియం అంటే ఏంటి, ఆ మీడియంస్ని ఎట్లా యూజ్ చేస్తారు, క్యాన్వాస్ మీద ఎలా అప్లై చేస్తారు, ఆ టెక్నిక్స్ ఎలా ఉంటాయి అనేది ఒక రకరకాలైనటువంటి ఆర్టిస్టులు వాళ్ళ వివిధ రకాలైనటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సిరీస్ ఆఫ్ వర్క్లు చేస్తుంటారు. వాళ్ళ యొక్క స్టైలైజేషన్లో దాన్ని ఎట్లా అప్లై చేస్తున్నారు, టెక్చర్స్ ఎలా క్రియేట్ చేస్తున్నారు, ఆ టెక్చర్ క్రియేట్ చేయడానికి ఎలాంటి ఎలాంటి విధానాలు వాడుతున్నారు అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి అవకాశం మనకి ఎక్కడ దొరకదు. ఎందుకంటే చాలా వరకు పేపర్స్లో, ఇంటర్నెట్లో వీటిల్లో పెయింటింగ్లు చూస్తారు, కానీ అది ఒక స్టార్టింగ్ బేస్ నుంచి కంప్లీటెడ్ పిక్చర్ వరకు దాన్ని ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా జరుగుతుంది అనేది చాలా అరుదుగా దొరుకుతుంటుంది. సో అది ఇక్కడ ఏం జరుగుతుందంటే లైవ్లో చూడొచ్చు. ఒక వైట్ క్యాన్వాస్ని కంప్లీట్ పిక్చర్గా ఎలా అయితే స్టెప్ బై స్టెప్ కంప్లీట్ చేస్తారు అనేది క్లియర్గా ఇక్కడ నేర్చుకునే అవకాశం దొరుకుతుంది. ఇలాంటి అవకాశం ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్లో, లేదంటే మంచి మంచి వైజాగ్, హైదరాబాద్, లేకపోతే బాంబే, బరోడా అలాంటి ఏరియాల్లో ఈ క్యాంప్స్ చేస్తే, ఆ క్యాంప్స్ చేసినప్పుడు అక్కడికి వెళ్ళి చూడడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్టిస్ట్ అనేటోళ్ళు ఆర్టిస్ట్ స్టూడియోస్లో మాత్రమే వాళ్ళు ఎక్కువగా painting చేసుకుంటారు. ఏ లైవ్ పెయింటింగ్స్ అంటేనో లేకపోతే ల్యాండ్స్కేప్ పెయింటింగ్స్ అంటేనో ఆ పెయింటింగ్స్ని వాళ్ళు వాళ్ళ ఏరియాలో ఎక్కడైతే ల్యాండ్స్కేప్స్ ఉన్నాయనుకోండి ల్యాండ్స్కేప్కి వెళ్ళి చేసుకుంటారు. అరుదుగా మాత్రమే ఇలాగ ఒక దగ్గర కూర్చొని ఆర్టిస్టులంతా painting చేయడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి చక్కటి అవకాశాన్ని ఈ ప్రజలకు అందించాలని ఒక చిన్న గ్రామం ఇది, భట్నవేలు గ్రామం అంటే ఒక చిన్నపాటి గ్రామం. ఇది అమలాపురంకి ఒక కూతవేటు దూరంలో ఉంటుంది. ఇటు కలెక్టర్ ఆఫీస్కి ఒక టూ కిలోమీటర్స్ అవే. ఇప్పుడు కొత్తగా ఎలాగైతే ఈ డాక్టర్ బిఆర్ Ambedkar kaunsema Jilla వచ్చిందో, ఈ కోనసీమ జిల్లాలో ఒక ఇనిషియేటివ్, ఒక ప్రైవేట్ వ్యక్తిగా ఒక గ్యాలరీని రన్ చేయడం అంటే చిన్న విషయం కాదు. చేయాలంటే దీనికి వ్యయ ప్రయాసంతో కూర్చుకున్న పని. నేను ఒక అదే సిటీలో, అమలాపురం లాంటి సిటీలో ఒక గ్యాలరీని రన్ చేయాలంటే దీనికి రెంట్లు కట్టాలంటే కనీసం ఒక యాభై వేల రూపాయలు ఈ ప్లేస్ కట్టాలి.
కాకుండా నేను నా గ్రామంలో నా ఇల్లు కట్టుకున్నాను. నా ఇంట్లో కింద వైపు అంతా మా ఫ్యామిలీ ఉంటాం, పైన ఒక రూమ్ మొత్తం మొత్తం ఒక హాల్ కింద చేశాను, ట్వంటీ బై ట్వంటీ ఇది. ఈ ప్లేస్లో గ్యాలరీని అలాగే యాజ్ వెల్ యాజ్ నేను నా పెయింటింగ్స్ కూడా ఇక్కడే చేసుకుంటాను, లైక్ స్టూడియో. అలాగే నా మిత్రుల పెయింటింగ్స్, నా పెయింటింగ్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తుంటాను. ఇది కమర్షియల్ గ్యాలరీ కాదు, ఇది కమర్షియల్గా చేసేది గ్యాలరీ కాదు. నా పెయింటింగ్స్, నా ఫ్రెండ్ పెయింటింగ్స్, అంటే ఎవరైతే మిత్రులు ఉన్నారో వాళ్ళ పెయింటింగ్స్ కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఎవరైనా వచ్చి చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక అప్రిషియేషన్ దొరుకుతుంది, ఆహా పలానా ఆర్టిస్ట్ పలానా పని చేస్తున్నాడు, ఆయన స్టైలైజేషన్ ఎలా ఉంటుంది అనేది ప్రజలు అర్థం చేసుకుంటారు. నేను కూడా సిరీస్ ఆఫ్ పెయింటింగ్స్ చేస్తుంటాను, ఒకే రకమైనది కాదు. నా ఎక్కువ సబ్జెక్ట్ వచ్చి ట్రీస్, నాది ఎక్కువ పాయింటిలిజం అనే సబ్జెక్ట్లో చేస్తాను అంటాను. ఒక చెట్టు, చెట్టు అనేది ఒక జీవవృక్షం లాంటిది, లైఫ్ లైఫ్ ఆఫ్ ట్రీ అంటారు కదా. అట్లా ఏంటంటే నాకు ఆ చెట్టు యొక్క అందాలు, ఆ దాంట్లో ఉన్నటువంటి ఎనర్జీని నేను చూపించాలనుకుంటున్నాను. అందుకని నా పెయింటింగ్స్లో మీరు ఎక్కడ చూసినా చెట్లకు బల్బులు వస్తున్నట్టుగా, దాంట్లో ఎనర్జీ లాగా ఒక బల్బు వెలుగుతున్న లాంటి ఫీలింగ్స్ కనిపిస్తుంటాయి. ఎందుకంటే రాత్రి లాంటి సమయంలో ఆ లైట్లు ఎలా వెలుగుతున్నాయి చూడండి. అంటే ఇప్పుడు నేను చెప్పాలనుకునేది ఏంటంటే ప్రతి చెట్టులోని ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ సన్లైట్ నుంచి తీసుకున్నటువంటి సూర్యరశ్మి నుంచి, కింద నుంచి ఒక వేర్ల నుంచి తీసుకున్నటువంటి ఎనర్జీని కలుపుకొని ఒక ఫ్రూట్ ఇస్తుంది. అది ఆ ఫ్రూటు కొన్ని తీయగా ఉంటాయి, కొన్ని పుల్లగా ఉంటాయి, కొన్ని వగరగా ఉండొచ్చు. కానీ ఆ పండు తింటే మనకు ఒక ఎనర్జీ పాస్ అవుతుంది, ఆ పల్పు అదంతా. ఇప్పుడు చూడండి, ఒక విత్తనం ఉంటుంది, విత్తనంలో ఎంత ప్రోటీన్స్, మినరల్స్ అలాంటివి పెట్టుకుంటాయో అలాగే పండులో కూడా ఆ గుజ్జులో చాలా ఎనర్జీ ఉంటుంది. అలాగే దాని విత్తనంలో జీవం ఉంటుంది. సో నేనేమంటానంటే ఒక ఫ్రూట్ ఈక్వల్ టు ఒక ఎనర్జీ బూస్టర్ అనమాట, ఎనర్జీ బాంబ్ లాంటిది. చూడండి అన్నీ కూడా బల్బ్ లాగా ఎట్లా వస్తున్నాయో. సో నా సిరీస్ ఆఫ్ వర్క్స్ అన్నీ కూడా ట్రీస్ మీద ఉంటాయి. యాక్చువల్గా నేను పాయింటలిజం అనే సబ్జెక్ట్లో చేసేటోడిని, అంత డాట్ డాట్ డాట్తోనే చేసేటోడిని. అదంతా పెయింట్ బ్రష్తో ప్రతి డాట్ డాట్ పెట్టుకుంటూ ఫిగర్ తయారు చేసేది. ఇది నా స్టైలైజేషన్గా పెట్టుకున్నాను. ఇది పాయింటలిజం అని అంటారు యాక్చువల్గా. సో దాని నుంచి నేను కొంచెం బయటకు వచ్చి కలర్ స్ప్రింక్లింగ్ చేస్తూ దాంట్లోనే ఫామ్ క్రియేట్ చేసుకుంటే దాని నుంచి వర్క్ చేస్తున్నాను. సో నేను నా యొక్క ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి విషయాన్ని, అలాగే నేను ఏదైతే అనుకుంటున్నానో ఈ ప్రకృతిలో అందరూ చూసే విధానం వేరుగా ఉండొచ్చు, పర్సెప్షన్ ఆఫ్ ఆ వ్యూ అనేది వేరుగా ఉంటుంది. నాకు ప్రతిదీ ఈ పెయింటింగ్లో చూసినట్టయితే ఇక్కడ ఒక, ఒక చూడండి, ఒక కొబ్బరికాయలు ఉన్నాయి. నా నేటివ్ ప్లేస్ అనేది ఇక్కడ కోనసీమ. కోనసీమలో కొబ్బరికాయలు అవన్నీ ఉంటాయి ఫుల్గా. సో నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నాను, ప్రకృతి అనేది నిశ్శబ్దంగా ఎదుగుతూ ఉంటుంది. సో ప్రకృతిలో పక్షులు, పురుగులు అన్నీ ఉంటాయి. సో మనిషి ఇక్కడ హార్న్ అనేది ఇచ్చాను చూడండి. ఈ హార్న్ ఏంటంటే మ్యాన్ మేడ్ థింగ్, అది అది నేచర్ ఇచ్చింది కాదు. యాక్చువల్గా అక్కడ హార్న్, నో హార్న్ బోర్డ్స్ ఉంటాయి, మన సిగ్నల్ బోర్డ్స్, అట్లాంటి బోర్డు పెట్టాను. ఎందుకు? మనిషి అక్కడికి వచ్చేయండి అది బ్రేక్ అయిపోతుంది, అదంతా పాడు చేస్తాడు. మనిషి ప్రతి ప్రకృతిని డిస్టర్బ్ చేస్తున్నాడు. సో అతన్ని హార్న్ చేయొద్దు, సౌండ్ క్రియేట్ చేయొద్దు. ఇక్కడ చర్య జరుగుతుంది, మొలకెత్తుతుంది. ఇక్కడ చూడండి మొలకలు కనిపిస్తున్నాయి. సో అలాగే ప్రకృతిలో చాలా డిస్టర్బ్ అవుతాయి మనిషి వల్ల. సో అది లేకుండా చేయడం కోసం నో హార్న్ ప్లీజ్ బోర్డుతో చూపించాను. అలాగే నా ఇంకా చాలా పెయింటింగ్స్ కొన్ని రియలిస్టిక్ ఇమేజ్ నుంచి తీసుకుని వాటి నుంచి నేను రెఫరెన్స్ పెట్టుకుని వర్క్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసినట్టయితే మీరు ఒక షెపర్డ్ అంటే గొర్రెల కాపరిని చూపించడం జరిగింది. అతను వెళ్తూ ఉన్నాడు. ఆ గొర్రెల కాపరి పశువులు వెళ్తూ ఉన్నాయి, మేకలు అవన్నీ అది తోలుకుంటూ వెళ్తున్నాడు. ఒక మిట్ట మధ్యాహ్న సమయం. ఇక్కడ మీరు చూసినట్టయితే టైం కూడా మీరు కాల్కులేట్ చేయొచ్చు. మిట్ట మధ్యాహ్నం పైన చెట్టు యొక్క నీడ ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఆ వ్యూ, ఆ బాట ఏదైతే ఉందో వ్యూ కనిపిస్తుంది. సో ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంట్ అంతా కూడా డార్క్ సిరీస్లోనే చేయడం జరిగింది. అంటే చాలా పెయిన్ఫుల్, చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది అన్నమాట. సో ఎప్పటికప్పుడు నాకు నేనుగా మార్చుకుంటూ నా యొక్క స్టైల్ నేనే బ్రేక్ చేసుకుంటూ డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. ఒక సిరీస్గా ఒక పది పెయింటింగ్లు, ఇరవై పెయింటింగ్లు, ముప్పై పెయింటింగ్లు ఒక సిరీస్ చేస్తాను. తర్వాత మళ్ళీ స్టైల్ మార్చుకుంటూ ఉంటాను. అంటే ఆర్టిస్ట్ అనేటువంటి ఎప్పటికప్పుడు తనను తను మార్చుకుంటూ ఉండాలి. ఒకేలాంటి ముద్రతో ఒకేలాంటి ధోరణితో ప్రయాణించకూడదు అనేది నా భావన. అలాగే మీరు ఇగో చూడండి, ఇవన్నీ కూడా డాట్ painting సిరీస్లో. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఒక చెట్లు నాట్యం చేస్తున్నట్టు ఉంటాయి. అలాంటి ప్రకృతిలో ప్రతిదీ కూడా ఒక లయబద్ధంగా జీవిస్తూ ఉంటుంటుంది. ఈవెన్ మీరు గమనించండి, గాలి వీస్తున్నప్పుడు చెట్లు ఆటలు ఆడుతున్నట్టు అన్నట్టుగా కనిపిస్తాయి. ఎందుకంటే కొబ్బరి చెట్లు మీరు గమనించినట్టయితే అవి రెక్కలు వా వాడుతున్నటువంటి పక్షిలాగా, రెక్కలు ఆచుకున్న పక్షిలా కనిపిస్తాయి. అది బాగా గాలి వచ్చినప్పుడు కానీ గాలివాన టైంలో చూసినట్టయితే అవి చాలా ఆనందంతో నాట్యం చేస్తున్నట్టు ఉంటాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆ చెట్ల యొక్క ఆకు రాలిన సమయం అనేది ఒకటి ఉంటుంది. ఆటం అంటాం కదా, వసంత ఋతువు వచ్చినప్పుడు ఆ వాటికి ఆ ఒక్క ఆకు కూడా ఉండదు. బట్ కొన్ని పళ్ళు కానీ ఉన్నాయనుకోండి, అవి చూడండి బల్బులు బల్బుల్లా వెలుగుతూ ఉంటే ఎలా ఉంటుంది, దాని యొక్క రిధంగా ఎట్లా తిప్పుతుంది, ఆ చేతులు తిరిగినట్టు మనిషి నాట్యం చేస్తున్నట్టు. అట్లా చాలా వరకు మేల్ అండ్ ఫిమేల్ ఆ కలయిక లాంటి, ఆ సంభోగం లాంటి కలయికను కూడా నేను దాంట్లో చూపించడానికి ప్రయత్నించాను.
యాక్చువల్గా చాలా చెట్లు మేలు ఫిమేల్ ఫ్లవర్స్ వాటికే ఉంటాయి. ఒకే చెట్టులో ఇప్పుడు నారింజ చెట్టు ఉందనుకో, నారింజలో మగ వేరే ఆడ వేరే ఉండకపోవచ్చు. రెండింటిలోని ఒకేలాంటి ఫలదీకరణం జరుగుతూ ఆ చెట్టు ఒకే చెట్టులో అన్నీ ఉంటాయి. సో అలాగే ఒకే చెట్టులోనే రెండు మేలు ఫిమేల్ వచ్చినట్టుగా ట్రై చేస్తాం. ఇది మీరు ఇక్కడ వచ్చినట్టు చూసినట్టయితే ఇది క్యాక్టస్, అంటే మన ఎడారి మొక్కలు ఉంటాయి కదా, క్యాక్టస్లు అంటాం వాటిని, బ్రహ్మజముడు అలాంటి దాంట్లో ఇప్పుడు కొన్ని రకాలైన ఇది ఒక దగ్గర చూశాను యాక్చువల్గా ఒక చెట్టు, అది అసలు ఏమి బల్బులాగా వెలగదు, ఏమీ కాదు, కానీ గ్రీన్ కలర్లో ఉంటుంది. వాటిని చూడగానే నాకు ఒక లాంటి ఇల్యూజన్ క్రియేట్ చేస్తుంది. అవి వెలిగితే బాగుంటుంది కదా, అది బల్బులాగా వెలిగితే ఎంతో బాగుంటుంది అనే ఇన్స్పిరేషన్తో ఇది చేయడం జరిగింది. యాక్చువల్గా చాలా వరకు నాకు అంటే మనిషి చూసిన దాన్ని చాలా ఎక్కువగా తను ఉన్నది ఉన్నట్టుగా కాకుండా లేనట్టుగా ఊహించుకోవడం, లేని దాన్ని ఆపాదించడం, అంటే కొంతవరకు క్రియేటివ్ని అప్లై చేయడం అనేది జరుగుతుంది. సో నాకు ఇందులో మోటివ్ ఏంటంటే చెట్టు అనేది కామన్గా ఉండొచ్చు, బట్ నా యొక్క మైండ్లో రన్ అవుతుంది ఏంటంటే దానికి బల్బులా ఉంటే ఎలా ఉంటుంది. ఎందుకంటే చాలా వరకు చెట్లకి కొన్ని కొన్ని రోడ్ల పైన చూస్తున్నప్పుడు ఆ హోటల్లో కానీ దాబాలో కానీ లేకపోతే కొన్ని కొన్ని టైంలో చెట్ల పైన సీరియల్ బల్బ్స్ లాంటివి లైట్స్ పెడతా ఉంటారు. అవి నిజంగా చెట్టు నుంచే వచ్చాయి అన్నట్టు ఒక్కొక్కసారి భ్రమ కలుగుతుంటుంటుంది, ఆ ఇల్యూజన్. సో అలాంటి నుంచి వచ్చిన ఒక చిన్న ఆలోచన నాకు ఇలాంటి painting చేసే ఆలోచన ఇచ్చింది. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ క్యాంప్ ఏదైతే ఉందో నాకు ఇలా ఇక ముందు కూడా చేయాలని, ప్రతి సంవత్సరం ఒక ఆర్ట్ క్యాంప్ నిర్వహించాలని, కొత్త కొత్త కళాకారుల్ని నా ఇక్కడ ఏదైతే నేటివ్ ల్యాండ్ ఉందో అమలాపురంకి పరిచయం చేయాలని, అమలాపురాన్ని వాళ్ళకి పరిచయం చేయాలి, వాళ్ళని అమలాపురానికి పరిచయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న కళాకారులు, ఇక్కడ ఉన్నటువంటి చాలా సున్నితమైన మనస్కులైనటువంటి వ్యక్తులు వేరు వేరు ఊళ్ళు వెళ్ళి ఇక్కడ చూడకలేకపోవచ్చు. కానీ వాళ్ళే ఇక్కడికి వచ్చి చేస్తున్నప్పుడు చిన్న అవకాశంతో వాళ్ళు కూడా ఇవన్నీ చూసి ఇంకా వాళ్ళ వర్క్ని మెరుగుపరుచుకుంటారనేది నా చిన్న ఆశ. Bye friends.